జానకి గారు, she a family friend.
Janaki గారు.
Janaki గారు జానకి గారును వాళ్ళ హస్బెండ్ రాము అని ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ అన్ని రికార్డింగ్లు అన్నీ పూర్తి అయిపోయాక ఆవిడవి, అంటే నాన్నగారు పోయాక వచ్చి అమ్మ దగ్గర ఎంత రాత్రి అయినా సరే వచ్చి అమ్మ దగ్గర ఒక గంట సేపు స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళు.
ఓహో, అంత ఆత్మీయత ఉండేది.
అవును. అలాగే సముద్రాల గారు, సముద్రాల జూనియర్ సముద్రాల గారు, నాన్నగారు పోయిన సంవత్సరం అంతా వాళ్ళ ఇల్లు కోడంబాకం, అంటే ఇక్కడి నుంచి మనకి అమీర్పేట అంత దూరం ఉంటుంది. అక్కడి నుంచి రోజు సాయంత్రం నడుచుకుని వచ్చేవాళ్ళు. వచ్చి అమ్మ దగ్గర రాత్రి ఎనిమిది గంటల దాకా కూర్చుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో ఉన్న అనుబంధం వేరు. వాళ్ళ మనవరాలనే మా అబ్బాయికి చేసుకున్నాం. వాళ్ళు ఆ కార్డు మీద సంగీత సాహిత్యాల మేలు కలయిక అని రాశారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. చూద్దాం వస్తారేమో ఫ్యూచర్లో, వాళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా మనకి సంతోషమే. అది
అవునవును, అంతే కదా. ఈ అద్భుతమైన ప్రయాణం జరుగుతున్న టైంలో మీరు విని అబ్బా అని చాలా చాలా అసలు అద్భుతంగా ఉంది ఈ పాట, నేను నేర్చుకోవాలని అలా ఉన్న పాటలు చాలా ఉండుంటాయి కదా.
నేర్చుకోవాలని
అంటే అట్లీస్ట్ వినికిడి మీద చాలా బాగా అటు కొన్ని పాటలు అ- అతుకుపోతాయి.
కానీ ఒక ఇంపాక్ట్ ఇచ్చిన ఒక పాట ఉందండి.
ఆ.
దానివల్ల అంటే ఆ పాట వల్ల నా అలవాటుని మార్చుకున్న ఒక పాట ఏంటంటే ప్రైవేట్ రికార్డు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం.
ఉమ్. ఆ.
పువ్వులు పెట్టుకోను నేను, పెళ్ళిలో కూడా పెట్టుకోలేదు.
ఉమ్. అవునా?
మా వాళ్ళు వచ్చేసి ఇదేంటిది పెళ్లి కూతురికి పూలు జడేయకుండా అని ఓ ఓ కట్టేసేసి వేసారు. నేను మనసులో సారీ సారీ అని చెప్పుకుంటున్నా వాటికి.
మ్మ్హ్మ్.
అదే నిజంగా ఆ పాట ఏంటంటే పూలు దారాలతో గొంతు కురి బిగించి, అంటే అయ్యో బాబోయ్ చంపేస్తున్నామా వాటిని,
ఆ.
గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి, ఇంత చెయ్యాలా మనం వాటిని హత్య, అందమును హత్య చేసడి హంతకుండా అని రాశారు ఆయన. అందుకే ఆయనకి ఆ బిరుదు సార్థకమైంది, కరుణశ్రీ.
అవును.
అంత కరుణలో ఒలికించారు ఆ కవిత్వంలో. కుంతి కుంతి కుమారి, కుంతి విలాపం.
ఉమ్.
దాంతో ఎక్కడైనా ఎవరైనా పేరెంటాలకి వాటికి వెళ్తే పూలు ఇస్తారు కదా, తీసుకొచ్చి తులసి మొక్కలో పెడతా.
మ్మ్హ్మ్.
పూజలకి పువ్వులు పువ్వులు పెట్టాలి దేవుడికి అంటారు. మనసులో చాలా బాధగా ఉంటుంది.
ఉమ్.
ఆ టైంకి వాళ్ళు పెట్టేసి సరే దేవుడి దగ్గరికే చేరుస్తున్నాం కదా అని మళ్ళీ మర్నాడు పొద్దున్నే తీసి అవన్నీ మొక్కలో పెడతాను.
ఉమ్.
అంటే తల్లి ఒడిలో.
ఇలాంటి పాటలు లలిత సంగీతంలో చాలా, అంటే ప్రైవేట్ ఆల్బమ్స్లో చాలా ఎక్కువ వచ్చేవి ఒక టైంలో.
అవును. అవును.
సో ఆ తర్వాత రాజేశ్వరరావు గారి పాటలు అసలు అసలు చెప్పక్కర్లేదు.
అయ్యో! హ్మ్. వీళ్ళందరూ ఏంటంటేనండి అది స్వర్ణయుగం అది. మనకి ఒక అదృష్టం. మన ఆంధ్రాకి ఒక అదృష్టం అనమాట. ఏంటంటే ఆహ్, అందరిది చూడండి. అందరిది ఇప్పుడే సెంటినరీస్ అయ్యాయి.
అవును
వరస పెట్టి. రాజేశ్వరరావు గారిది, రామారావు గారిది, నాగేశ్వరరావు గారిది, నాన్నగారిది. ఆ! వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరినీ ఒక గ్రూప్‌గా దేవుడు పంపించాడు.
అవును అవునండి. అసలు మహానుభావులు లెజెండ్సే. ఇప్పుడు అటువంటి పోకళ్ళు అంత పట్టున్న టాలెంట్ ఉందా అంటే చెప్పడం కష్టం. ఎందుకంటే మాస్టర్ తర్వాత అఫ్కోర్స్ బాలు గారు చాలా వరకు బాలు గారితో
ఓహ్! బాలు గారు నాకు యంగ్ బాలసుబ్రహ్మణ్యం వెరీ నాకు చాలా గుర్తు. మా ఇంటికి వచ్చేవాళ్ళు రోజు. He was very young. మేము ఇంకా చిన్నపిల్లలం అనుకో. రోజు వచ్చేవాళ్ళు మా ఇంటికి. అప్పుడప్పుడే బడ్డింగ్ ఆర్టిస్ట్. ఆహ్, రోజు వచ్చేవాళ్ళు ఆయన. ఆయన చంద్రమోహను, చంద్రమోహన్ గారు కూడా వచ్చేవాళ్ళు. మేము ఆడుకుంటుంటే మాతో పాటుగా కలిసి ఆడుకునేవాళ్ళు ఆయన కూడా. ఆహ్, బాలసుబ్రహ్మణ్యంతో వచ్చి మరి అక్కడ కూర్చుని మాట్లాడి, he must be twenty ట్వంటీస్‌లోనే ఉండేవాళ్ళు అనుకుంటా.
ఆ పాట పాడారు కదా మర్యాద రామన్లో
ఏది?
బాలు గారి ఫస్ట్ పాట.
ఆ! ఓకే.
ఆ తర్వాత ప్రతిరాత్రి వసంతరాత్రి తర్వాత కదా మా మాస్టారును ఏకవీరలో ఇద్దరిది ఇద్దరూ యూనిక్గా ఉంది అందులో.
తర్వాత ఏకవీర. ఓహ్! అసలు కాంపిటీషన్ అంటే ప భానుమతి గారితోనే చెప్పుకోవాలి నాన్నగారితో.
అవునా?
ఆ! వాళ్ళిద్దరూ పోటీ పడి పాడడమే. నాన్నగారితోటేమో అలా పోటీగా ఉండేవాళ్ళు. అమ్మతోటి విడదీయలేని స్నేహం ఆవిడకి.
అమ్మతో ఆహా భానుమతి గారిది
హ్మ్.
ఏడతానున్నాడు బావ, అసలు ఏం పాట, ఇద్దరి గగన సీమలలోన అనంగానే అసలు ఎక్కడ లేని ఒక పొంగుకొచ్చేస్తుంది.
అదే వచ్చేస్తుంది. ఆ!
ఈవిడ కూడా జిలుగులు మేడము అమ్మ భానుమతమ్మ గారు. మమతలెరిగిన మేఘమాల బుజ్జి బుజ్జివన్నీ.
ఆయన ఆవిడ అసలు యునీక్. ఆవిడలాంటి వాళ్ళు ఎవరు ఇంక మళ్ళీ రారు.
అవును.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం. బావుండేది. <chuckles>
కానీ మీరు నాటకాలకి, రేడియో నాటకాలకి పరిమితం అవ్వడం మాత్రమే కొంచెం అప్పుడప్పుడు అయ్యో అనిపిస్తుంది.
ఆ!
మంచి పాట, సంగీతం మీరు వీణ అంత నేర్చుకున్నారు అని.
<chuckles> యాహ్! వీణ నేర్చుకున్నాను. ఇంకా అక్కడితో అయింది. కానీ నాకేంటో నిజంగా అంటే డ్రామాలు కూడా ఈజీగా ఉండేది. అంటే ఒక్కొక్కటి బాగా వస్తూ మళ్ళీ మళ్ళీ పిలుస్తుంటే నేచురల్లీ ఇంట్రెస్ట్.
ఇప్పుడు వేస్తున్నారా, కంటిన్యూ చేస్తున్నారా ఏమన్నా మీరు?
అహా! లేదండి. ఇప్పుడేం చేయట్లేదు. ఇప్పుడే వీణ నేర్చుకు ఆ మధ్య కీబోర్డ్ నేర్చుకుందామని ఆహ్, కి ఇక్కడ క్లాసెస్‌కెళ్ళాను. అంటే కోవిడ్ ముందర.
అది ఆహ్, అనుకుంటే నే ఆ మాస్టర్ ఏం చెప్పేవాడంటే ఆహ్, నొటేషన్స్ చూసి వాయించాలి బుక్కు. వాయిస్తుంటే అది కష్టంగా ఉండేదన్నమాట. ఆహ్, వాళ్ళ వాళ్ళ లండన్ స్కూల్ కదా అది. అయితే ఆయన ఏం చేసేవాళ్ళు, ఆయన వాయించి వి- చూపించి, ఇప్పుడు మీరు వాయించండి అంటే, మీరు ఇంకొకసారి వాయించండి అంటే, అమ్మో నేను వాయించను, నా నా ఇది చూసి మీరు వాయించేస్తారు, నొటేషన్ చూసి మీరు రా- వాయించాలి.
అన ఓ మంచి మాస్టరే అయితే.
ఆ. నొటేషన్ చూసి వాయించండి, మీరు ఇంకోసారి వాయించండి అంటే మీరు పట్టేస్తారు మేడం, నేను అలా చేయను అని.
ఉమ్.
అంటే నాకు అలా వచ్చేసేది. ఆ, ఏదో ఇప్పుడు కొత్త పాటలు ఉన్నాయి కదా,
ఆ. ఏం పాటలు ఇప్పుడు ఇప్పుడు బాగా మీరు
మహేష్ బాబు సాంగ్స్ ఇవన్నీ అవన్నీ కూడా వాయించేసేదాన్ని కీబోర్డ్ మీద.
ఆ, ఉమ్. సో అయితే మీకు ఈ ప్రావీణ్యం ఉంది బాగా మీకు, అంటే సంగీత పరికరాలు, ఇన్స్ట్రుమెంట్స్ ట్రైనింగ్.
ఆ, వచ్చేస్తుంది. ఆయన ట్రైనింగ్ కదా సంగీతరావు గారు ఇది.
అవును, వీణ. ఆ, ఇంత మాధుర్యం నింపుకున్న ఘంటసాల గారు ఏమి ఇష్టపడి తినేవారు భోజనం? ఆయనకి ఫేవరెట్ ఏమిటి?
వంకాయ కూర.
వంకాయ కూర. వంకాయ వంటి ఏమిటది కూర, కో- ఇంకా శంకరుడి వంటి దేవుడు.
పం పం పంకజము వంటి భార్యయు ఏదో సమ్ ఏదో ఉంది. నాన్నగారికి వంకాయ కూర, పచ్చి పులుసు అవి ఇష్టం.
ఆహా.
కింద కూర్చుని తినేవాళ్ళు.
ఉమ్.
ఉమ్.